హాయ్, క్యారెట్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. 3 క్యారెట్లు, 2 టమాటాలు తరిగేసుకుని బాండీలో వేసేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుని వేపేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని దీంట్లోనే కలిపేసి వేపేసుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత ముక్కలన్నీ కొద్దిగా చింతపండు అండి, సగం అంటే నిమ్మకాయలో సగం అంతా చింతపండు పెట్టుకున్నారు. ఒక 10 ఎండుమిరపకాయలండి వేపేసుకుని ముందే పక్కన పెట్టేసుకున్నాము. మగ్గిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసాము చూడండి, ఇలా గుచ్చుతుంటే ఇలా మగ్గిపోయినట్టు కనిపిస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఎండుమిర్చి మిక్సీలో వేసేసుకున్నాం కదండి, ఇవి కూడా మిక్సీలో వేసేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లి రబ్బ, మొత్తం వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ వేసేసుకోవాలి. వేసుకుందాము. ఇది మొత్తం మిశ్రమాన్ని మిక్సీ వేసేసుకుని చూద్దాం. పచ్చట్లోకి తాలింపు ఎలా వేయాలో చూద్దాం. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు అర టీ స్పూన్, కొద్దిగా కరివేపాకు, ఒకటి ఎండుమిర్చి. ఇవి చల్లారే వరకు పక్కన పెట్టేసుకుని అది మిక్సీ వేసిన తర్వాత మిక్సీలో పచ్చట్లో పైన వేసుకోవడమే.
బ్యాక్ ఇదిగో బ్యాక్.
ఆయిల్ చల్లారిపోయింది. దానిలో మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చడి మిశ్రమాన్ని వేసేసుకుందాం. అంతే, క్యారెట్ పచ్చడి రెడీ అయిపోయింది. మొన్న చేశారండి మా అత్తమ్మ, చాలా బాగుంది. అందుకే ఈసారి మళ్ళీ ట్రై చేసి మళ్ళీ పెడుతున్నాం మేము. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.